ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురువు యొక్క అతిచారం ఆల్రెడీ మనం నాలుగు నెలల క్రితమే నాలుగైదు నెలల క్రితమే ఉగాది సమయంలోనే ఈ విశ్వ శువనామ సంవత్సరంలో గురువు మూడు రాజులు మారుతున్నాడు అతిచారంలో అంటే ప్రతిసారి కూడా ఎలా ఉంటుందంటే ఒక రాజు మారుతాడంతే కానీ ఈసారి ఏమవుతుంది మనం ఏం చెప్తున్నాము వృషమంలో ఉండే గురువు మిథునంలోకి మిథున నుంచి మళ్ళీ కర్కాటకంలోకి మళ్ళీ కర్కాటకంలో ఒక నుంచి మళ్ళీ మిథునంలో ఈ సంచారం వల్ల గురువు జనాలకి ప్రజలకి కారకుడు కాబట్టి జీవకారకుడు అంటారు ఈ జీవులు రకరకాల దేశాల నుంచి ఇంకో దేశాలకు వెళ్ళిపోవడము లేకపోతే ఇండియాకి రావడము లేకపోతే ఇండియా నుంచి వేరే వేరే దేశాల అంటే ఈ మార్పులు అధికంగా జరుగుతాయి ఎప్పుడు జరగనంత విధంగా జరుగుతాయని మనం చెప్పుకున్నాం అలాగే జరగనుంది కూడా అయితే ఇక్కడ ఈ మరి పన్నెండు రాసుల వారికి ఈ గురువు ఏ ఏ సమయాల్లో ఇటువంటి మార్పులు చెందుతున్నాడు తద్వారా వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైన కూడా చెప్పేసిన సాక్షాత్వాత అమ్మవారిగా భావిస్తూ ముందుగా డేట్లు తెచ్చుకున్నాం ఇప్పుడు ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి గురువు మిథునంలో ఉన్న గురువు కర్కాటకంలోకి వెళ్ళిపోతున్నాడు మరియు అదేవిధంగా పన్నెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదుకి వక్రిస్తాడు ఆయన అంటే కర్కాటకంలోకి వెళ్ళినటువంటి గురువు పద్దెనిమిదవ తేదీ అక్టోబర్ లో వెళ్ళిన గురువు అక్కడ మళ్ళీ రెట్రో అవుతాడు రెట్రో అవడం ఆయన వెనక్కి వెళ్ళడం కాదు ఈ యొక్క సోలార్ సిస్టమ్ లో ఏదైతుందో ఈ తిరిగేటువంటి క్రమం మనకు అలా అనిపిస్తుంది దాని ఫలితాలు కూడా ఖచ్చితంగా వస్తాయి అలాగే మరలా ఈ రిట్రో అవుతూ అవుతూ వెనక్కి వెళ్ళిపోతాడు ఎప్పుడు మిథునంలోకి ఎప్పుడు మళ్ళీ చేరుకుంటాడు వెనక్కి వెళ్తూ అంటే ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అంటే ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజుకి మిథునలోకి వెళ్ళిపోతాడు మిధునలోకి వెళ్ళి అక్కడ కూడా వక్రగతి ప్రయాణం జరుగుతూనే ఉంటుంది జరిగి ఆయన స్ట్రైట్ అవ్వడము అంటారు అంటే దాని అతను పూర్తిగా ఒక స్థితి రుజుగతిలోకి రావడం వక్రగతి పోయి మూడు సారీ పదకొండు మూడు అంటే పదకొండో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఆరు రోజు స్ట్రైట్ అవుతాడు మరియు అదే విధంగా రెండవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఆరుకి మరలా అగైన్ మిథునంలో స్ట్రైట్ అయి సంచరిస్తున్నటువంటి బుధుడు కర్కాటకంలోకి వస్తాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారి రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం ఈ గురువు యొక్క ఐదు మార్పులు సింహం వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి ఏమిటండి ఐదు మార్పులు అంటే ఇప్పుడు ప్రస్తుతం మీ గురువు ఏకాదశంలో ఉన్నాడు అది ఎప్పటి నుంచి మారుతున్నాడు పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి మారుతున్నాడు మరి పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి మారుతున్నటువంటిది అంతకు ముందు వరకు ఇచ్చేది దానికి ఇప్పుడు ఏమిటి రిజల్ట్ అంటే పద్దెనిమిది పది నుంచి ఎప్పుడైతే పన్నెండో స్థానంలోకి వస్తాడో ఏదైనా కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఒక ప్రాపర్టీ తీసుకోవడానికి పొలం కావచ్చు తోట కావచ్చు లేట్లయితే ఏదైనా ఇండివిజువల్ హౌస్ కావచ్చు ఏదైనా తీసుకోవడానికి కొత్త విద్యలు అభ్యసించడానికి ఈ యొక్క ఇరవై నాలుగు రోజుల పాటు చాలా అనుకూలంగా ఉంటాడు మీకు పద్దెనిమిది అక్టోబర్ నుంచి పన్నెండు నవంబర్ వరకు చూసుకోండి అలాగే రుణాలు లభించడం ఏదైనా ఓన్ హౌస్కి రుణం లభించాలనుకునేటువంటి విషయాలకి మేనమామ లేదా మామయ్య వరుస వారితో కొంత సహకారానికి అలాగే కర్కాటకంలోకి వచ్చినటువంటి కొన్ని ఇన్సూరెన్సెస్ రిలేటెడ్గా లేదా పూర్వీకు రాస్తాతగా ఆస్తికి సంబంధించిన విషయంలో ఈ ఇరవై నాలుగు రోజుల రోజులు కొంత అనుకూలంగా ఉన్నాడు కానీ ఎప్పుడైతే మీకు ఐదు డిసెంబర్ నుంచి మీకు అంటే మీకు ఆ పర్టికులర్గా పన్నెండు నవంబర్ నుంచి వక్రగతి చెందుతున్నాడు ఎందుకంటే పది పదో నెలలో మనకి పద్దెనిమిదో తేదీ పదో నెలలో ఎప్పుడైతే కర్కాటకంలోకి వచ్చాడో ఈ ఇరవై నాలుగు రోజులు ఉండి మళ్ళా ఎప్పుడైతే ఈ యొక్క పన్నెండో తేదీ నవంబర్ లో వక్రగతి చెందుతున్నాడో ఈ వక్రించుకుంటూ ఐదో తేదీ డిసెంబర్కి విధునలోకి వెళ్ళిపోతున్నాడు అంటే వక్రగతి ప్రారంభం అవ్వగానే అక్కడ మీకు మరల లాభాలు కానివ్వండి లేకపోతే సంతానం కోసం చేసే ప్రయత్నాలు కానివ్వండి ఉపనయనాది సంస్కారాలకు కానివ్వండి అనుకూలత ఉంటుంది వివాహ సంబంధించి ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి కానివ్వండి అయితే అక్కడ వక్రించుకుంటూ వెనక్కి వెళ్ళిపోయి ఐదో తేదీ మిధునలోకి వెళ్ళిపోయినటువంటిది అక్కడ మరలా మీకు పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదుకి స్ట్రైట్ అవుతాడు అంటే రుజుమార్గంలో మారుతాడు మరి రెండు ఆరు రెండు వేల ఇరవై ఆరు అక్కడే ఉన్నందుకు మీకు దాదాపుగా మరలాది కర్కాటకంలోకి రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు వస్తు వస్తుంది సో అప్పటి వరకు పన్నెండో స్థితికి రాదు కాబట్టి అదంతా కూడా మంత్ర సాధనకి ఉపనయన సంస్కారాలకి మరియు అలాగే వివాహ ప్రయత్నం సఫలీకృతం అవ్వడానికి అంటే మీరు ఏం చేసుకున్నా ఆరు సారీ ఆరో నెల రెండవ తేదీ రెండు వేల ఇరవై ఆరు లోపల మీరు వివాహ సంబంధించిన విషయాలు సెట్ చేసుకోండి దాటితే మళ్ళీ పన్నెండవ తేదీ పన్నెండో దానిలోకి ఎప్పుడైతే వస్తాడు దాని తర్వాత అంత ప్రాపర్టీస్ వాహనాలు గృహాలు కొనుగోడు చేసుకోవడానికి బాగుంది గురుబలం విషయంలో చాలా మందికి ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా ఏమిటది అంటే గురువు రెండు విధాలుగా పనిచేస్తుంటాడు ఏమిటది అంటే ఒకటి గురువర్గ లగ్నాల వారికి ఇచ్చే ఫలితాలు వేరుగాను శనివర్గ లగ్నాల వరకు ఇచ్చేటువంటి ఫలితాలు వేరుగాను కొంచెం జరుగుతాయి ఎందుకంటే గురువర్గ లగ్నాలు గురువు శుభుడు ఏమిటి ఆ లగ్నాలు అంటే మేషము కర్కాటకము సింహము వృచ్చికము ధనుర్మీన లగ్నాలు గురువర్గ లగ్నాలుగా చెప్తూ ఉంటారు శనివర్గ లగ్నాలు వృషభ మిథున కన్య తుల మకర కుంభాలు శనివర్గ లగ్నాలుగా చెప్తూ ఉంటారు మరి ఈ రెండు లగ్నాలకి గురువు మరి వాళ్ళకి ఖచ్చితంగా బ్యాగ్ చేస్తాడా శనివర్గ లగ్నాలకి గురువర్గ లగ్నాలకు మాత్రమే పూర్తిగా మంచి ఫలితాలు ఇస్తాడు అంటే ఇక్కడ డిపెండ్ ఆన్ వాళ్ళ పర్సనల్ చాట్లో గురు ఉండేటువంటి స్థితి అంటే పాప లేకుండా శుభ కత్తిర్లో ఉంటే శనివర్గ లగ్నాన్ని కూడా మంచి చేస్తాడు చేయడం కాదు కానీ ఎంతైనా గురువు గురువర్గ లగ్నాలకే ఎక్కువ సపోర్టివ్ గా ఉంటుంది కానీ జనరల్ గా గురుగ్రహానికి జనరల్ గా ఒక ఇది ఉంటుంది ఎలాగా అంటే తను సహజంగానే శుభగ్రహము సహజ శుభగ్రహాలు అంటారు నాచురల్ బెనిఫిట్ ప్లానెట్ ఫంక్షనల్ బెనిఫిట్ ప్లానెట్ అని ఉంటుంది అంటే ఆ లగ్నాన్ని శుభడా కాదా అనేది వేరు సహజంగా శుభత్వం ఉండేటువంటి తత్వం వేరు గురువు కాబట్టి ఇక్కడ ఏంటంటే గురుబలం అనేటువంటిది ఎంతసేపు మనం కోణ స్థానాల్లో ఉంటేనే గురుబలం అనుకుంటాం అలా కాదు అంటే ఐదు తొమ్మిదిలో ఉంటేనే లగ్నాన్ని చూస్తున్నటప్పుడు గురుబలం అండి భావాన్ని బట్టి మీరు ఏ భావం గురించి ప్రయత్నం చేస్తున్నారో ఆ భావ సంబంధంగా గురుబలం అనేటువంటిది ఖచ్చితంగా మారిపోతూ ఉంటుంది అంటే ఉదాహరణకు లగ్నంలో ఉన్నాడు అప్పుడు సప్తమాన్ని చూస్తాడు సప్తమాన్ని పంచమాన్ని భాగ్యాన్ని చూస్తున్నాడు అనుకుంటున్నాడు గోచారంలో మీకు లగ్నంలోకి వచ్చాడు లేకపోతే చంద్ర రాశిలోకి వచ్చాడు అప్పుడేంటి సంతానానికి వివాహం అవ్వడానికి ఉపనయనాది సంస్కారాలు చేయడానికి హైర్ ఎడ్యుకేషన్ బాగుంటుంది అదే ధనస్థానంలోకి వచ్చాడు అనుకుంటాడు రీసెర్చ్ రిలేటెడ్ వాటికి అప్పు దొరకడానికి మరియు ఉద్యోగ సంబంధించిన విషయంలో అనుకూలత యోగిస్తాడు మూడో స్థానంలో ఉన్నాడు అప్పుడు కూడా ఉపనయనాది సంస్కారాలకి చాలా బాగుంటుంది వివాహ సంబంధించిన విషయాలకి చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు మరియు అదే విధంగా విదేశాలకి ఐ మీన్ లాభాలు విదేశాలకు కాదండి ఏదైనా వ్యాపార లాభాలు సక్సెస్ రేట్ పెరగడానికి బాగుంటుంది మూఢో ఉంటుంది అందుకే అమ్మ మూడులో గురువు కాదండి మన పని అయిపోయింది అనుకోవడానికి లేదు ఎందుకంటే గురువు ఏ అని ఏమి ఇంకోటి ఏంటంటే మీ పర్సనల్ చార్ట్ లో ఉండే గ్రహాలను యాక్టివ్ చేస్తాడు మీ పర్సనల్ చాట్ లో ఉండేటువంటి భావాలను యాక్టివ్ చేస్తాడు అయితే ఇవన్నీ కూడా మీ యొక్క జన్మజాతకంలో ఉన్నటువంటి గురువు యొక్క స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఇక నాలుగులోకి వెళ్ళాడు నాలుగులోకి వెళ్ళినప్పుడు ఆయన వీక్షణలు ఎక్కడెక్కడ ఉంటాయి అని చెప్పి చూసుకున్నట్లయితే నాలుగులో ఉన్నప్పుడు సర్వసాధారణంగా అష్టమ మీద ఉంటుంది కాబట్టి చదివేటువంటి విద్యా సంబంధించిన విషయంలో ఓరియంటెడ్ ఓరియంటెడ్గా చాలా చాలా బాగుంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మరొక విషయం ఏంటంటే చదివేటువంటి చదువు విషయంలో ఉద్యోగానికి తోడ్పడేటువంటి విద్యను అభ్యసిస్తారు అని చెప్పి చెప్పచ్చు అదేవిధంగా ఈ నాలుగులో విదేశాలకు వెళ్ళడానికి వెళ్ళి అంటే విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకొని అక్కడ ఉద్యోగం చేయడానికి అక్కడ రీసెర్చెస్ చేసి పిహెచ్డీస్ ఇవన్నీ చేయడానికి యోగిస్తాడని అర్థం అనమాట నాలుగులో ఉంటాయి ఇక ఐదో స్థానంలో ఉన్నాడు ఐదో స్థానంలో కొంతవరకు ఆయన ఇచ్చేటువంటి ప్రజలు పంచమ గురువు సంతాన యోగాన్ని ఇస్తాడు ఇవ్వడం కాదు కానీ అతను దృష్టి పెట్టి ఉంటుంది ఇప్పుడు ఐదో స్థానంలో ఉన్నాడు ఐదో స్థానం కూడా ఉపనయనానికి చాలా మంచిది కొంతమంది ఏజ్ లో చూడండి ఐదో స్థానంలో గురువు వచ్చినప్పుడు చేస్తుంటారు ఎందుకు ంచమం మంత్రస్థానం మంత్రస్థానంలో గురువు ఉన్నాడు తొమ్మిదవ స్థానం ఎందుకంటే తండ్రి అందించాలి ఆ యొక్క ఒక నయనాది సంస్కారాన్ని అలాగా అలాగే ఐదులో ఉన్నప్పుడు వ్యాపార అభివృద్ధిని ఒక చక్కటి ఆలోచన ద్వారా వీళ్ళకి వ్యాపారం కలిసి రావడము తండ్రి యొక్క వ్యాపారాల్లో వీళ్ళు కూడా ఎంటర్ అయ్యి చక్కగా కలిసి రావడం ఇటువంటివి కూడా ఇస్తాడు ఇక ఆరో స్థానంలో ఉన్నప్పుడు పర్టికులర్ గా ధనయోగాన్ని చాలా మంది ఆరులో గురువు అంటే అమ్మో షట్ షట్ స్థానంలో గురువు మాకేం యోగించదనుకుంటారు కాదు అక్కడ ఉండేటువంటి గురువు రెండో స్థానాన్ని స్థానాన్ని వీక్షిస్తాడు మీ లగ్నానికి శుభుడై ఎక్కడా పాపకత్తిలో లేకపోతే చాలా చక్కగా ఉద్యోగ సంబంధించిన అంశాల్లో ధన సంబంధించిన విషయంలో బాగుంటుంది సప్తమ గురువు గురువు లగ్నాన్ని చూస్తున్నందుకు గురుబలము అంటే జీవుడి గురుబలం అంటే ఏం చేసినా సరే భగవంతుడు అనేటువంటి ఒక ఎనర్జీ మిమ్మల్ని కాపాడుతుంది అనేటువంటి భావనలో మీ యొక్క లైఫ్ అనేటువంటిది వెళ్తూ ఉంటుంది అలాగే మూడులో ఏడో స్థానంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు విషయంలోని ఇటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది సక్సెస్ రేట్ కూడా పెరుగుతుంది ఎందుకంటే పదకొండో స్థానాన్ని కూడా చూస్తాడు కదా అంటే మూడు లగ్నాన్ని మూడు ని పదకొండుని యాక్టివ్ చేస్తాడు కాబట్టి ఇక అదే విధంగా అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకునేటువంటి అంశాల్లోని ఇట్లాంటి విషయాల్లో అదేవిధంగా తాతగా రాస్తికి సంబంధించిన విషయంలో విషయంలో ఏదైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉంటే క్లియర్ అవ్వడం జరుగుతుంది తొమ్మిదిలో కనుక ఉన్నట్లయితే ఇక్కడ కూడా గురుబలం ఇది కూడా ఉపనయన సంస్కారాలకి చాలా మంచిది ఏమైనా చిన్న చిన్న గొడవలు ఉంటాయి కూడా క్లియర్ చేసుకోవడానికి బాగుంటుంది దశమ గురువు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి మనం ఏమి చదువుకుంటే మనం చక్కగా ఆ యొక్క విషయంలో బాగుంటుంది అనేటువంటిది దశమ స్థానంలో ఉండేటువంటి గురువు మీకు మంచి ఫలితాలను ఇస్తాడు ఇక్కడ కూడా ఏంటంటే డైలీ లైఫ్ లో కొన్ని అభివృద్ధికరమైనటువంటి విషయాలు ఫైనాన్షియల్ గా గ్రోత్ రావడము రుణం లభించడం కూడా దశమ స్థానంలో ఉండే గురువు ఇస్తాడు ఇక పదకొండవ స్థానంలో ఏకాదశంలో ఉండేటువంటి గురువు సంతాన యోగాన్ని ఇస్తాడము సందేహము లేదు అలాగే సంతాన యోగము మరియు ఏదైనా ఒక కొత్త ప్రయత్నం కొంత సునాయాసంగా ముందుకు వెళ్ళడము మరియు వివాహ సంబంధించిన విషయాలు సెట్ అవ్వడం అందులో ముఖ్యంగా ప్రేమించిన వారిని వివాహం చేసుకోవడం చేసేటువంటి ప్రయత్నాలు ఫలించడం చేస్తారు పదకొండులో కను పన్నెండులో గురువు ఉన్నాడు దానికి అక్కడ ఏమిటంటే చేసేటువంటి విద్యా సంబంధించిన ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడం పన్నెండులో గురువు ఉన్నాడు కదా అని భయపడాల్సి మన ప్రాపర్టీస్ కొంటారు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు అక్కడ రీసెర్చెస్ కలిసి వస్తాయి పిహెచ్డీస్ చేసేటువంటి యోగాన్ని ఇస్తాడు రీసెర్ చూడటం మీరు చేసే ప్రతిదీ కూడా సక్సెస్ అయ్యేలా చేస్తాడు అక్కడ ఇక ఈ గురువు కనుక మీ జన్మజాతకంలో బలహీనంగా ఉన్నాడు అనుకోండి మీ జన్మజాతకంలో అప్పుడు దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయండి పసుపు వస్త్రాలు దానంగా ఇవ్వండి పసుపు కుంకుమ గంధం లాంటి పదార్థాలని మంగళకరమైన పదార్థాలని మీకు దగ్గరలో ఉండేటువంటి అమ్మవారి ఆలయము శివాలయం ఎక్కడైనా తీసుకెళ్ళి సమర్పించండి వాటిని దానము అన్నారు సమర్పించడము అంటారు అంటే అమ్మవారు మనతో చేయించుకుందనేటువంటి భావనతో చేయండి గోసేవ చేయండి గోవులకి అరటికాయలు తినిపించండి అరటి పళ్ళు మరియు ఆ సీజన్ బట్టి మ్యాంగోస్ కనుక ఉన్నట్లయితే మ్యాంగోజ్ కూడా దానంగా ఇవ్వడం చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది శ్రీమా